నియోజకవర్గ అభివృద్ధికి ఎల్లవేళలా కృషి చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. కథలాపూర్ మండలం పోసానిపేట గ్రామంలో శనివారం ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారి గ్రామానికి వచ్చిన సందర్భంగా ప్రభుత్వ విప్ను గ్రామస్తులు, వివిధ కుల సంఘాల సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో vemulawada ఎమ్మెల్యేగా గెలిచినందుకు ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని అన్నారు. గత 10 సంవత్సరాల నియంతృత్వ పరిపాలనకు చర్మగీతం పాడుతూ ప్రజాప్రభుత్వ ఏర్పాటులో తోడ్పాటును అందించిన vemulawada నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. గతంలో చెప్పినట్టుగానే మీలో ఒకటిగా ఉంటూ, మీ ఇంటి బిడ్డగా ఉంటూ సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకు వెళ్తూ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానన్నారు. కథలాపూర్, మేడిపల్లి, భీమారం మండలాల ప్రజల చిరకాల వాంఛ సాగునీటికి, త్రాగునీటికి ఎంతో ఉపయోగపడే వరప్రదాయిని కలకోట సూరమ్మ చెరువు రిజర్వేర్గా మార్చాలని గతంలో కాంగ్రెస్ పార్టీ తరపున అనేక ఆందోళనలు చేశామని, అయినా గత ప్రభుత్వంలో ఎలాంటి చలనం రాలేదన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలోనే మొదటి ప్రాధాన్యత క్రమంలో మన నియోజకవర్గంలో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును పెట్టారని, త్వరలోనే కలికోట సూరమ్మ చెరువు ప్రాజెక్టు పూర్తి చేస్తామని అన్నారు. వరద కాలువలో నీరు నిలిచేలా కథలాపూర్, మేడిపల్లి మండలాల్లో ఇక రెగ్యులేటర్ ఏర్పాటుకు తగిన ఏర్పాట్లు చర్యలు తీసుకుంటామన్నారు. ఇక ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడమే ధ్యేయంగా నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తామన్నారు. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపునకు కృషి చేయాలన్నారు.
Very good.
అసెంబ్లీలో మాట్లాడే అవకాశం మీరు నాకు ఇచ్చిండ్రు. అసెంబ్లీలో మాట్లాడి మీరు అందరూ కూడా చూసారు, కలిగొండ సూరం ప్రాజెక్టు కోసం వారి దగ్గరికి వెళ్ళి స్వయంగా వినతి పత్రం ఇచ్చినా గుర్తుంచుకున్నాడు. మనం వెళ్ళినాం కదా, కలిగొండ సూరం ప్రాజెక్ట్ నిజంగా చేయాలని చెప్పని ఈరోజు మీరందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఈ తెలంగాణలో 9 ప్రాజెక్టులు మొదటి ప్రాధాన్యతలు పూర్తి చేయాలని చెప్పని రేవంత్ రెడ్డి గారి సర్కార్ గౌరవ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ గారు నిర్ణయం తీసుకున్న రోజు అసెంబ్లీ పుస్తకాల్లో కూడా ఈ శ్రీపాద ప్రాజెక్టు కూడా పెట్టిరన్న మాట ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఈరోజు శ్రీపాద ప్రాజెక్టు, ఎల్లంపల్లి ప్రాజెక్టు కూడా పూర్తి చేయాలని చెప్పిన ఒక నిర్ణయం ఈ ప్రభుత్వం తీసుకున్నదన్నమాట. అందుకే సర్వేలు జరుగుతున్నాయి, కాలువలు ఏ విధంగా పోవాలని చెప్పని బహుశా మీరు అధికారులు కూడా ఈ ప్రాంతంలో కుడి కాలువ, ఎడమ కాలువ వైపు ఉన్నటువంటి సర్వేలు కూడా జరుగుతున్నాయన్నమాట. ఇటీవల 2-3 సమావేశాలు జరిగినాయి. త్వరితగతిన కాంట్రాక్టర్లు కూడా ఆదేశాలు ఇచ్చిండ్రు. ఎప్పిపల్లి దగ్గర వేసిన ఇసుకకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు కూడా పిలిచిండ్రు. పైన కాంట్రాక్టర్లు కూడా పిలిచి వీలైనంత తొందరగా పనులు ప్రారంభం చేయమని చెప్పని ఆదేశాలు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం అన్నమాట. ఈ సందర్భం చెప్తున్నా, నాకెంతో నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. వీలైనంత తొందరగా కలిగొండ సూరం ప్రాజెక్టు పనులు పూర్తి చేసుకొని ఈ ప్రాంతానికి సాగునీరు ఇవ్వడానికి కోసం చేసే ప్రయత్నంలో సఫలము అయితామనే మాట నేను ఈ సందర్భంగా చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నా. దానికి మీ బలం కావాలి, దానికి మీ మద్దతు కావాలని చెప్పి పోసానిపేట గ్రామ రైతాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం. రాబో రోజుల్లో మీరంతా కూడా ఒకటే ఉన్నాం. మా ప్రాంతానికి ఈ ప్రభుత్వానికి మేము బలోపేతం చేస్తాం, ఈ ప్రభుత్వానికి అండగా ఉంటాం. పేదల కోసం చేస్తున్నటువంటి ఇన్ని కార్యక్రమాలకు, లేదు రైతుల కోసం ఈ కార్యక్రమం చేయడానికి ముందుకు వస్తున్న ఈ ప్రభుత్వానికి అండగా ఉంటామనే ఆలోచన రాబో రోజుల్లో మీరు తీసుకోవాల్సిన అవసరం ఉందన్న మాట చెప్తా ఉన్నా. ఈరోజు మనం మాట్లాడుతూ ముందుకు పోయే క్రమంలో మీరు కలిసి వస్తే, మీరు కలిసి నడిస్తే మాలో నూతన ఉత్తేజం ఇంకా పెరిగి ఈ ప్రాంతానికి మేలైనటువంటి సహకారం చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ సందర్భంగా నేను తెలియపడడం కోసం ప్రయత్నం చేస్తున్నా. వరద కాలంలో రైతులు కూడా ఇబ్బందులు ఉన్నారు. ఆ కాలంలో జగ్గాసాగర్ దగ్గర ఒక రెగ్యులేటర్ ఉంది, రాంపూర్ దగ్గర ఒక క్రాస్ రెగ్యులేటర్ ఉండడం వల్ల ఈరోజు రైతులకు మన దగ్గర వరద కాలంలో నీళ్ళు లేకుండా ఉందంటే అధికారులకు ఆదేశాలు ఇచ్చినాం. వీలైన తొందరలో మరో 2 రెగ్యులేటర్లు కథలాపూర్ మండల రైతాంగానికి ఒకటి, మేడిపల్లి మండల భీమవరానికి ఒక రైతులకు ఒక క్రాస్ రెగ్యులేటర్ కూడా పెట్టుకొని నీళ్ళు ఎప్పుడు కూడా ఉంచేలా చేసే ప్రయత్నం. ఇదంతా కూడా మీరు నాకు ఇచ్చినటువంటి అవకాశంతో, నాకు ఉన్నటువంటి ఆలోచనతో చేయడానికి కోసం చేస్తున్న ప్రయత్నంలో ఒక భాగమని మాట సందర్భంగా మీ అందరూ కూడా చెప్తూ, రాబో రోజుల్లో నేను పోసానిపేట గ్రామ నాయకత్వానికి, పోసానిపేట గ్రామ యువతకు పిలుపునిస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, చేతులు కలపండి, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయండి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని బలోపేతం చేయండి. రాబో రోజులు ఈ ప్రాంతానికి మెరుగైన నిధులు తీసుకురావడం కోసం మీరందరూ కూడా సహకరించవలసిందిగా ఈ వేదిక ద్వారా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటున్నానంటే ఈ మాట, రేపు రాబో రోజుల్లో జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ గ్రామం నుంచి మెజార్టీ ఇవ్వడానికి కోసం మీరందరూ కూడా సహకారం అందించవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, పోసానిపేట గ్రామ పెద్దలు ఓ రోజు vemulawada కి వచ్చి ఫోన్ చేశారు.
నేను ఎక్కడో తిరుగుతున్నా, ఇలా ఫోన్లు వచ్చినాయి, ఎవరు మిత్రుడు ఎంజీ రెడ్డి చేసినట్లు సంజీవ్ రెడ్డి జలపతి రెడ్డి ఫోన్లో ఉన్నాయి. తిరిగి ఫోన్ చేస్తే మీకోసం వచ్చిన కొట్ల బస్సులో ఉన్నామంటారు. నేనేమో తిరుగుతూ ఉన్నా, అరే వీళ్ళకి ఇంత గ్రామ పెద్దలు వచ్చిండ్రు, గ్రామ రైతులు వచ్చిండ్రు, వీళ్ళకి సమయం ఇవ్వాలని చెప్పని గంట సమయం తర్వాత మళ్ళీ ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారంటే మళ్ళీ కొట్ల బస్సులో ఉన్నారు, ఎండలు ఉన్నారని చెప్పని ఓ ఫంక్షన్ హాల్కి రమ్మన్నా. తీరా వచ్చి చూస్తే గ్రామ ముఖ్యులు, గ్రామ రైతులు, గ్రామాన్ని ప్రభావితం చేసే నాయకత్వం అంతా కూడా వచ్చింది. 25 మంది 30 మంది వరకు ఉన్నారు. ఏంటన్నా అంటే మా గ్రామానికి కరెంటు లో వోల్టేజ్ ప్రాబ్లం ఉంది, ఈరోజు ప్రభుత్వం ద్వారా చెప్పి ఇక్కడ సబ్స్టేషన్ కావాలంటే వెంటనే అధికారులతో మాట్లాడడం జరిగింది. నేను మాటిస్తున్నా తప్పనిసరిగా ఆనాడు వచ్చినటువంటి రైతులకు కానీ మీ అందరికీ కూడా ఎక్కడ ఏ సమస్య ఉన్నా సమస్య పరిష్కరించే బాధ్యత ఈరోజు తీర్చవలసిన వాడిగా నన్ను ముందుంచారు కాబట్టి ఆ బాధ్యత తీర్చడానికి కోసం నేను తప్పనిసరిగా ప్రయత్నం చేస్తానన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్నికల కోడ్ ఉంది, ఇప్పుడు ఎక్కువగా మాట్లాడడానికి అవకాశం లేదు. నాపై నమ్మకం ఉంచండి, విశ్వాసం ఉంచండి, దాని వెంట తప్పనిసరిగా పడతానన్నమాట. దానికి తగ్గట్టు మీరు కూడా నన్ను బలోపేతం చేయాల్సిన బాధ్యత కూడా తీసుకోవాలని సందర్భంగా నేను మీ అందరూ కూడా మనవి చేస్తున్నాను. ఎందుకంటే మనం ఏదైనా అడిగినప్పుడు నన్ను కూడా బలంగా బయట ప్రపంచంలో చూపెట్టినట్టయితే నేను ఏదైనా అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జరిగింది జరిగిపోయింది, గతం గత ఇక్కడి నుంచి కలిసింది తండ్రి. పోసానిపేట ప్రజలారా, రైతులారా, మహిళా తల్లారా, యువతరా, నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నేను ఆనాడు మాట ఇచ్చిన మీలో ఒకటిగా ఉంటా, మీ బిడ్డగా ఉంటా.